పిల్లల లంచ్ బాక్స్లోకి ఒకసారి ఇలా టమాటో బాత్ని ట్రై చేయండి, వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. నెక్స్ట్ టైం కూడా ఎప్పుడు చేస్తామని అడుగుతారు. పాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, జీడిపప్పును కూడా వేసేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇవి వేగాక కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ కొంచెం బ్రౌనిష్లోకి రాగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ని పూర్తిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్ పూర్తిగా ఫ్రై అయ్యాక దీంట్లోకి కట్ చేసుకున్న క్యారెట్, టమాటాను కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటాని పూర్తిగా ఉడికించుకోవాలి. 7-8 నిమిషాల తర్వాత పూర్తిగా ఉడికిపోతుంది. ఒకసారి కలుపుకొని పసుపు, తగినంత ఉప్పు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాస్ వాటర్ని వేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసి ఒకసారి బాగా వాటర్ని మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ని చెక్ చేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా మసలనివ్వాలి. వాటర్ బాగా మసులుతున్నప్పుడు రవ్వని మెల్లిగా ఇలా వేస్తూ కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మనకి రవ్వ అనేది ఉండకట్టకుండా ఉంటుంది. ఇలా కలుపుతూనే మనం ఉడికించుకోవాలి. రవ్వ బాగా ఉడికిపోయిన తర్వాత మరి కొంచెం సేపు ఉంచి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.